సార్, మా నేను ఈరోజు పేపర్ చూసిన వెంటనే మార్నింగ్ పేపర్ చూశాను. చూసిన తర్వాత ఇక్కడ ఒక పాఠశాలలో ఒక విద్యార్థిని కొట్టడం వల్ల దెబ్బ తగిలి వాళ్ళు ఏమి ఆ హాస్పిటల్ పోయి చాలా ఇంజూర్ అయింది విషయాన్ని నేను పేపర్ చదివాను. చదివిన తర్వాత చూసిన తర్వాత ఏ ప్రైవేట్ స్కూల్ అనేది ఉండింది. నేను మార్నింగ్ నుంచి ఏ ప్రైవేట్ స్కూల్ నుంచి అయినా విచారించుకున్న తర్వాత భాష్యం స్కూల్లో మేము పదో తరగతి చదువుతూ ఉండే అమ్మాయి అనే విషయం తెలిసింది. దాని యొక్క విషయమే నేను ఇప్పుడు భాష్యం స్కూల్లో వాళ్ళ యొక్క ఏమి ఆ సంఘటన ఏ విధంగా జరిగిందో విచారిస్తామనే దానికి వచ్చినాను. ఈ యొక్క సంఘటన జరిగింది విషయాన్ని ఇక్కడ ఉండేటువంటి ఏం ఉపాధ్యాయులతోనూ వాళ్ళతో అంతా మాట్లాడిన తర్వాత ఇక్కడ జరిగినటువంటి విషయాన్ని మా పై అధికారులకి తెలియజేసేదానికి ఉన్నాము. వాళ్ళు వాళ్ళు ఏ విషయం అయితే చెప్తారో ఆ యొక్క విషయాన్ని నేను పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాను. సార్, అమ్మాయి ఎవరు అనేటువంటిది ఇంకా నాకు ఇది కాలేదు సార్. మేనేజ్మెంట్ నేను వచ్చే కొంచెం మీరు కూడా వెంటనే వచ్చినారు. ఇంకా వాళ్ళు మేనేజ్మెంట్ విచారించి ఆ అమ్మాయితో కూడా అమ్మాయి ఎక్కడ ఉందో పోయిందో విచారించి అమ్మాయితో కూడా మాట్లాడతాను. ఇక్కడ వీళ్ళు టీచర్స్తో మాట్లాడి అక్కడ అమ్మాయితో మాట్లాడి జరిగినటువంటి సంఘటన ఏ విధంగా జరిగింది అనేటువంటి వాళ్ళ తల్లిదండ్రులతో కూడా మాట్లాడి పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాను ఈ యొక్క విషయాన్ని. మేనేజ్మెంట్ నేను ఇక్కడికి వచ్చే కొందుకు ప్రిన్సిపాల్ అనేటువంటి అతను లేడు. వాడు అతను ఇదే పని మీద పోయినా సార్ బయట పోయినాడని, కానీ ఎక్కడ పోయినా అనే విషయం కూడా మాకు ఇంకా తెలియజేయలేదు. మీరు ఉండేటువంటి వాళ్ళు ఎవరు మాకు జరిగినటువంటి విషయాన్ని మీరు తెలియజేయాలని చెప్పి నేను వాళ్ళకి ఎంత ఫీజు చెప్పినారో, ఎంత విషయం మీరు వాళ్ళ దగ్గర వసూలు చేయాలనే విషయం కూడా ఇప్పుడు విచారిస్తాను.